హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఇషిక అయితే అలా నువ్వు మనము ఏ పని చేసినా కూడా డఫల్ డబల్ ప్రాఫిట్ వాళ్ళకి జరుగుతూ ఉంది. అయినా నువ్వు సూపర్ మార్కెట్ని తగలపెట్టావు కదా, దానికన్నా ముందే నువ్వు ఇన్సూరెన్స్ పేపర్ని తగలబెట్టాల్సి ఉంది అనేసి ఇషిక అంటూ ఉంటే, అప్పుడే వీరు అయితే నా టార్గెట్ అంటే బిజినెస్లో లాస్, ఆ కుటుంబానికి లాస్ రావడం కాదు, ఆ కుటుంబాన్ని నాశనం చేయడం అనేసి అనగానే ఇషిక అయితే షాకింగ్గా చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే వీరు అయితే నేను నా చేతులతో ఆ భానుప్రతాప్ని చంపాను అంటూనే, అంటే భానుప్రతాప్ని ఎలా చంపాడో అంతా మొత్తం గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే అంటే ఈ ఇంటికి ఈ కుటుంబానికి వారసుడుగా రక్షకుడు అంగరక్షకుడుగా అంతా రుద్ర ఉన్నాడు కాబట్టి ఆ రుద్రని చంపడమే నా టార్గెట్ అనేసి అనగానే ఆ మాటలు విన్న ఇషిక అయితే షాక్ అయిపోతుందన్నమాట. అంటే ఆ రుద్రని చంపేస్తే ఇక ఈ కుటుంబం ఈ ఫ్యామిలీ మొత్తం నా చేతిలో కీలుబొమ్మలా ఆడుతూ ఉంటుంది అనేసి అలా అంటూ ఉంటే ఇషిక అయితే అంటే వీరు ఇలాంటి వాడా అనేసి చాలా అంటే చాలా భయపడుతూ షాకింగ్గా వీరుని చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే వీరు అయితే అంటే ఈ అప్పుడు విజయేంద్ర విజయేంద్ర నాకు మొత్తం ఆస్తి మొత్తం నా చేతిలో వచ్చేలా చేసుకుంటాను విజయేంద్రతో. అప్పుడు అలా తీసుకొని ఇంట్లో అందరినీ బయటికి గెంటేస్తాను. అంటే ఈ కుటుంబాన్ని నా చేతులతో నాశనం చేసేంత వరకు వదిలిపెట్టను, ఆస్తి మొత్తం లాక్కొని ఏం చేస్తానో చూస్తూ ఉండు అనేసి అంటూ ఉంటే అప్పుడే ఇషిక అయితే బ్రో అంటే నిన్ను ఎప్పుడు ఏమి ఎందుకు అనేసి ఎప్పుడు అడగలేదు, అంటే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ కోసం ఒక మాట అడుగుతాను, అంటే నీకు ఈ ఫ్యామిలీ పైన ఇంత కక్ష ఎందుకు, అయినా నీకు ఈ కుటుంబానికి ఉన్న శత్రుత్వం ఏంటి అంటే అలా అంటూ ఉంటే వీరు చూస్తూ ఇషికని చూడగానే ఇషిక అయితే అంటే నా నేను నీకు ఫేవర్ అనిపిస్తేనే నువ్వు నీ విషయాన్ని షేర్ చేసుకోవచ్చు బ్రో, లేదంటే వద్దు అనేసి ఇషిక అనడంతో అప్పుడే వీరు అయితే నేను నిన్ను నమ్మాను కాబట్టే ఈ కుటుంబాన్ని నాశనం చేసే దాంట్లోన నీ హెల్ప్ తీసుకున్నాను, లేకపోయింటే నిన్ను అడిగేవాడినే కాదు అనేసి అంటూ ఉంటాడనమాట. అవునా, అయితే మరి ఏంటి ఈ కుటుంబానికి నీకు ఉన్న శత్రుత్వం ఏంటి బ్రో అనేసి మళ్ళీ ఇషిక అడగడంతో అంటే అసలు నిజం ఏంటంటే మా నాన్న రుద్ర ప్రతాప్ మరియు విజయేంద్ర ఇద్దరు ప్రాణ స్నేహితులు. అలా ఇద్దరు కలిసి చాలా అంటే చాలా మంచిగా ఉండేవాళ్ళు. మరి ఇద్దరు కలిసి బిజినెస్ కూడా చేసేవాళ్ళు. అలా మంచిగా బిజినెస్ చేస్తూ ఉంటే లాభాలు కూడా బాగానే వచ్చాయి. అలా సంతోషంగా ఉండగానే ఒకరోజు అంటే దీపావళి రోజు అంటే అలా అంటూనే అంటే క్రాకర్స్ పగులుతూ ఉంటే ఇక్కడ ఒక మార్కెట్లోన అంటే వాళ్ళ బిజినెస్ మొత్తం కాలిపోతూ ఉంటుందన్నమాట. అది వీరు మొత్తం ఇషికకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడనమాట. అదంతా విన్న ఇషిక అయితే షాకింగ్గా వింటూ ఉంటుందన్నమాట. అప్పుడే వీరు అయితే అంటే మా నాన్న చావుకి ప్రతీకారం నేను తీర్చుకోక వదిలిపెట్టను. అంటే మా అమ్మకు ఇచ్చిన మాటని నేను ఖచ్చితంగా నెరవేర్చే తీరుస్తాను. మా నాన్న చావుకి కారణమైన ఈ కుటుంబాన్ని ప్రతి క్షణం అనుక్షణం చూస్తూనే నాశనం చేయకుండా మాత్రం వదిలిపెట్టను. ఏదొక చిన్న అవకాశం దొరికిన ఆ అవకాశాన్ని కూడా నేను వదులుకోను. అయినా ఇంకొకటి వీళ్ళకి సంతోషం దూరం చేయడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను. అంటే ఇందులో అడ్డొస్తే ఆ గంగను కూడా చంపేయడానికి కూడా నేను వెనకాడను అనేసి వీరు అనగానే అలా ఇషిక అయితే చాలా అంటే చాలా భయపడిపోయి ఉంటుందన్నమాట. అప్పుడే బ్రో నాకు నిన్ను చూస్తుంటే చాలా అంటే చాలా భయం అవుతుంది బ్రో. పగ అనే పదానికి అర్థం ఉంటే అది నీలాగే ఉంటుందేమో బ్రో అనేసి ఇషిక చాలా భయంతో అలా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ గంగ అయితే వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసేసి, హలో సుచిత్ర, మా అంటే మా సూపర్ మార్కెట్ రేపు రీఓపెనింగ్ చేస్తున్నాము అనేసి అంటూ ఉంటే, అవునా గంగా అనేసి ఫ్రెండ్ అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే గంగ అవునవును రేపు చాలా పనులున్నాయి, అంటే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి రేపే మంచి రోజు అనేసి అన్నారు, అందుకే రేపే ఓపెనింగ్ పెట్టుకున్నాము, రేపు పనులు చాలా ఉంటాయి, మీరు తొందరగా వచ్చేసేయండి అనేసి అంటూ ఉంటుందన్నమాట. సరేలే ఇక నేను ఉంటాను, ఇంకా చాలామందిని పిలిచేది ఉంది అనేసి అలా కాల్ అయితే కట్ చేసేస్తుందనమాట. అప్పుడే గంగా అయ్యో నేను సూపర్ మార్కెట్ మేనేజర్కి కదా మకాంకి కదా కాల్ చేయాల్సింది, అయ్యో మర్చిపోయాను అనేసి అలా కాల్ చేస్తుందనమాట. కాల్ పిక్ చేసిన మకాం అయితే హలో మేడం అనేసి అనగానే గంగ అయితే హలో మకాం అంటే స్టాక్ అంతా వచ్చేసిందా అనేసి అడగ అడగగానే వచ్చేసింది మేడం, స్టాక్ అంతా వచ్చేసింది అనేసి అనగానే సరే అంతా స్టాక్ని జాగ్రత్తగా సూపర్ మార్కెట్లోకి నీ కరెక్ట్గా దింపేసేయండి అనేసి అనగానే అలాగే మేడం అనేసి అనగానే గంగ అయితే రేపు స్టాఫ్ అందరినీ తొందరగా రావడానికి నువ్వు కాల్ చేసి చెప్పు, అంటే పూజ అంతా కంప్లీట్ అవ్వగానే అలా సరుకులన్నీ తొందరగా అప్పుడే మొత్తం సర్దేయాలి అనేసి అనగానే సరే మేడం అనేసి అంటాడనమాట. అయినా నువ్వు చేస్తావులే నాకు తెలుసు, నీ పైన నాకు నమ్మకం ఉంది, సరేలే ఉంటాను, ఇంకా స్టాఫ్ అందరికీ కాల్ చేయాలి అనేసి అనగానే సరే మేడం అనేసి కాల్ అయితే కట్ చేస్తాడనమాట. అలా గంగ అందరికీ కాల్ చేసేసి తొందరగా రావడానికైతే చెప్పేస్తుందనమాట. అలా చెప్పగానే సరే ఇప్పుడు టైం ఆల్రెడీ లేట్ అయిపోయింది, నేను ఇప్పుడు వెళ్ళి పడుకోవాలి, ఎందుకంటే ఉదయాన్నే తొందరగా మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి, సూపర్ మార్కెట్కి వెళ్ళాలి కాబట్టి తొందరగా పడుకోవాలి. సారు సర్లే సార్ ఏదైనా ఫుల్ బిజీగా ఉంటారు, నేను వెళ్ళి పడుకునేస్తాను, తొందరగా లేవాలి కదా నేను అనేసి అలా అయితే గంగ వెళ్ళి పడుకునేస్తుందనమాట. అలా ఉదయాన్నే పూజలో అంటే అన్ని ఫోటోలకి పూలదండలు వేస్తూ పూజ అయితే గంగ చేస్తూ ఉంటుందన్నమాట.
అలా గంగ పూజ అయితే చేస్తూ ఉంటే అంటే పూజకి సామా కావాల్సిన సామాన్లు నేను ఇప్పుడే వెళ్ళేసి తీసుకొస్తాను అనేసి అనగానే అప్పుడే వర్కర్సు సరే మేడం అనేసి అంటూ అంటారనమాట. ఇక్కడ శివ మరియు వంశీ ఇద్దరు పూలదండలు అయితే వేస్తూ ఉంటారు, పూలమాలలు అయితే వేస్తూ ఉంటారనమాట. అప్పుడే రుద్ర వచ్చేసి ఇద్దరు ఉన్న ఇద్దరు మనుషులు ఉండేసి పూల నాలుగు పూలదండలు వేయడానికి పూలమాలలు వేయడానికి ఇంతసేపా అనేసి అంటూ ఉంటే అయిపోతుందన్న అయిపోతుందన్నయ్య అనేసి వాళ్ళు వంశీ మరియు శివ అంటూ ఉంటారనమాట. అలా రుద్ర మరియు అటువైపు రుద్ర ఇటువైపు గంగ ఇద్దరు ఒకరినొకరు డాష్ ఇచ్చుకుంటారనమాట. అలా డాష్ ఇవ్వగానే ఏంటి నీ కళ్ళేంటి బ్యాగ్లో పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి వచ్చావా ఏంటి అనేసి రుద్ర అయితే గంగని ఆట పట్టిస్తూ ఉంటే అప్పుడే గంగ అయితే పని చేస్తూ ఉన్నాను కదా అందుకని అటు ఇటు టెన్షన్తో తిరుగుతూ ఉంటే నేను చూసుకోకుండా తగిలేనేసాను అనేసి గంగ అంటూ ఉంటే అప్పుడే రుద్ర అయితే ఎందుకు ఎందుకుండదు అటు ఇటు అంటే కంగారు ఎందుకుండదు, కాళ్ళకి చక్రాలు తిరిగి చక్రాలు వేసుకున్నట్టు తిరుగుతూ ఉంటావు కదా, కంగారు ఎందుకుండదు నీకు అనేసి రుద్ర అయితే గంగని మళ్ళీ ఆట పట్టిస్తూ ఉంటాడనమాట. అప్పుడే గంగ అదేదో పని హడావిడిలో అనేసి అంటూ ఉంటే అప్పుడే రుద్ర అయితే సరే పూజ అయిపోయిందా లేదా ఇంకా అనేసి అడుగుతూ ఉంటే అంటే పని అంతా పూజదైతే అయిపోయింది సార్, ఈ గంగకి ఒక్కసారి పని అప్పచెప్పితే అది పర్ఫెక్ట్గా అయిపోతుంది అనేసి అంటూ అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే రుద్ర అయితే వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే గంగ వెనకాల వచ్చేసి సార్ సార్ అనేసి అనగానే ఏంటి అనేసి రుద్ర అడుగుతాడనమాట. ఏం లేదు సార్ ఒక టీ కొట్టారా ఇంకోసారి అనేసి అనగానే ఎందుకు అనేసి రుద్ర అడుగుతూ ఉంటే అప్పుడే గంగ అయితే అంటే ఒక్కొక్క ఒక్కసారి డాష్ ఇస్తే అమ్ములు వస్తాయి అంటే బాగోదు కదా సార్ అనేసి అంటూ ఉంటే అప్పుడే రుద్ర అయితే సరిపోయింది, అంటే కోతికి తోకొస్తే పర్వాలేదు కానీ అలా కొమ్ములు వస్తే బాగోదు కదా అనేసి అంటూ ఉంటే, అంటే నన్ను కోతి అంటారా ఏంటి అనేసి అలా గంగ అడుగుతూ ఉంటుందన్నమాట. సరేలే ఏమైతేనేమి నాకు ఢీ కొట్టండి అనేసి గంగ అడుగుతూ ఉంటే, లేదు లేదు ఢీ కొట్టడం కుదరదు అనేసి రుద్ర అనగానే గంగ సరేలే నేనే తల ఢీ కొట్టుకుంటాను, మీరు తల అయితే వంచండి అనేసి అనగానే, తల వంచడమా తల వంచడం అవన్నీ కుదరదు కానీ కావాలంటే రెండు మొట్టికాయలు వేయంటే వేస్తాను, నీ పనేమో చూసుకో అనేసి గంగనైతే రుద్ర అంటాడనమాట.
కానీ గంగ సార్ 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 అనేసి అంటూ ఉన్నా కూడా రుద్ర పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతాడనమాట. కానీ గంగ అయితే చూడండి ఏదో విధంగా నేను మీకు ఢీ కొట్టకుండా వదిలిపెట్టను అనేసి గంగ కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. అలా మామిడి మామిడి తోరణాలు అయితే గేట్కి కట్టడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఎంట్రన్స్లో కట్టడానికైతే ట్రై చేస్తూ ఉన్నా కూడా అందడం లేదనమాట. అప్పుడే రుద్ర అటువైపు వెళ్తూ ఉంటే సార్ సార్ అనేసి పిలుస్తుందనమాట. ఏంటి అనేసి అడుగుతూ ఉంటే తోరణాలు కట్టాలి అని అంటూ ఉంటే అప్పుడే గంగ రుద్ర అయితే సరే కట్టు అనేసి దానికి కూడా నా పర్మిషన్ కావాలా అనేసి రుద్ర అంటూ ఉంటే, పర్మిషన్ ఎవరు అడిగారండి, నేనేమంటున్నానంటే ఇది కట్టడానికి చాలా అంటే చాలా ఎత్తుపై ఉంది, నేను ఎలా కట్టగలను అందుకే అనేసి అంటూ ఉంటే, అందుకే అంటే దాని అర్థం ఏంటి అనేసి రుద్ర అడుగుతూ ఉంటే, అదే సార్ అంటే మీరు నన్ను ఎత్తుకుంటే నేను కట్టేస్తాను అనేసి అనగానే, నేను నిన్ను ఎత్తుకోవాలా అనేసి రుద్ర అయితే షాకింగ్గా అడుగుతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.